ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ ఎన్డీఏ సర్కారే ఉంది. పైగా కేంద్రంలో ఉన్న సర్కారులో చంద్రబాబు గారి నేతృత్వంలోని తెలుగుదేశం రెండో అతిపెద్ద భాగస్వామ్య పార్టీ. ఒక విధంగా వాళ్ళు లేకుంటే సెంట్రల్లో గవర్నమెంట్ ఉండే పరిస్థితి కూడా లేదు. అయినా కూడా ఇప్పటి వరకు రాష్ట్రానికి వనగూరిన ప్రయోజనాలు ఏమీ లేదు. కేవలం అప్పులు తెచ్చుకునే వెసులుబాటు మాత్రం కల్పిస్తున్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ సర్కారు విరివిగా అప్పులు చేసుకుంటూ వెళ్తూ ఉంది. రాష్ట్రానికి కీలక ఆదాయ వనరులైన కేంద్రం నుంచి వచ్చే గ్రాంట్లైనా పన్నుల్లో వాటా అయినా గణనీయమైన తగ్గుదల ఉంది కాబట్టి విపరీతంగా అప్పులు చేయాల్సి వస్తుంది. రెవెన్యూ లోటు పెరిగిపోతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి భయపెట్టే విధంగా తయారవుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు అండ్ రాష్ట్రంలోని కీలక నేతలంతా ఢిల్లీ పెద్దలను ఎంత పొగిడినా, ఏ స్థాయిలో భజన చేసినా ఆ విన్నంతసేపు చెవులకి ఇంపుగా ఉందని చెప్పి ఆ ఢిల్లీ పెద్దలు వింటూ ఉన్నట్టున్నారు. కానీ వీళ్లకు రాష్ట్రానికి ప్రయోజనం కలిగే విధంగా, మరీ ముఖ్యంగా రాష్ట్రానికి ప్రయోజనం కలిగే విధంగా మాత్రం ఏ నిర్ణయాలు తీసుకుంటలేరు. తాజాగా కూడా చూడండి, మోంతా తుఫాన్ ఎఫెక్ట్. చంద్రబాబు నాయుడు గారి సర్కార్ కేంద్రానికి ప్రాథమిక నివేదిక పంపారు. తక్షణ సాయం అడిగారు, ఒక్క రూపాయి విధించలే. తాజాగా కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారి నేతృత్వంలో ఒక కేంద్ర బృందం వచ్చింది. ఆ బృందాన్ని ముఖ్యమంత్రి గారు కలిశారు. రెవెన్యూ శాఖ ప్రత్యేక కార్యదర్శి, ముఖ్య కార్యదర్శి ఎవరైతే ఉంటారో ప్రత్యేక ప్రధాన కార్యదర్శి తాను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. మోంతా తుఫాన్ వల్ల ఎంత నష్టం చేకూరింది అని రోడ్లు, పంటలు, ఉద్యాన పంటలు, విద్యుత్ స్తంభాలు, ఇళ్ళు ఏ విధంగా దెబ్బతిన్నాయో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఉమ్మడి ప్రకాశం, ఉమ్మడి గుంటూరు, ఉమ్మడి కృష్ణా, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో జరిగిన నష్టాన్ని ఈరోజు ప్రభుత్వం ఒక మధ్యంతర నివేదిక సమర్పించింది. దాదాపు ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది అని, తక్షణం కేంద్రం ఒక రెండు వేల ఆరు వందల కోట్లు విడుదల చేయండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మరో మరోసారి రిక్వెస్ట్ చేశారు కేంద్ర మంత్రి గారిని. మొంత తుఫాను వచ్చా ఎక్కడైనా కనుక మినిమం తక్షణ సాయంగా కేంద్రం ఇవ్వాలి. పైగా వీళ్ళు రాజకీయంగా చాలా కీలకమైనటువంటి భాగస్వామి ఢిల్లీలో. ఆయన ఎక్కడ అది ఇంపాక్ట్ చూపెడుతుంది, ఎక్కడ వాళ్ళు స్పందిస్తూ ఉన్నారు, ఆశ్చర్యం వేస్తుంది. ఇప్పుడు ఆ రాష్ట్ర ప్రభుత్వం ఇన్నిసార్లు వేడుకోలు, కానీ ఒక్క రూపాయి విధించలే ఢిల్లీ వాళ్ళు. సో ఈరోజు మళ్ళీ కేంద్ర బృందానికి రిక్వెస్ట్ చేశారు. సో వీళ్ళు వెళ్ళి మధ్యంతర నివేదిక సమర్పించారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి కేంద్ర బృందం వెళ్ళి ఢిల్లీకి అక్కడి నుంచే కాస్త కూస్తో వదిలితే ఓకే, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు వచ్చే వారం ఢిల్లీ వెళ్ళి ప్రధాని నరేంద్ర మోదీ గారిని కలిసి మోంతా తుఫాన్ వల్ల నష్టం చేకూరింది, కేంద్రం తక్షణం ఆదుకోండి అని చెప్పి నేరుగా ప్రధాని గారినే కోరాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నట్లుగా వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళే రిపోర్ట్ చేస్తూ ఉన్నాయి. ఎన్నిసార్లు ఎంత విధాలుగా మొంథా తుఫాన్ ఎఫెక్ట్ రిలేటెడ్ జరిగిన నష్టానికి న్యాయం చేయమని, సాయం చేయమనే కాదు, ఏ విషయంలో కేంద్రం రాష్ట్రానికి గ్రాంట్లు ఇస్తుంది? రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుతో పోలిస్తే ఇరవై నాలుగు ఇరవై ఐదులో అయినా, ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో అయినా గ్రాంట్లైనా పన్నుల ఆదాయమైనా ఎంత తగ్గిపోతుందో కా గణాంకాలు కూడా చెబుతూ ఉంది. మరెందుకు ప్రభుత్వ పెద్దలు డబల్ ఇంజిన్ సర్కార్ వల్ల బాగా మేలు జరుగుతుంది? బాగా మేలు అంటే అప్పులు ఒకటి పుడుతూ ఉన్నాయి గట్టిగా. ఆర్బీఐ దగ్గరకు పోతే లేదనుకుండా అప్పిస్తున్నారు, ప్రపంచ బ్యాంకు నుంచి అప్పు తెచ్చుకునే వెసులుబాటు కల్పిస్తున్నారు. మరి అప్పులు ఇచ్చేసి మరి ఒక్క సహకారం చాలా, అప్పులు తీర్చాల్సిందెవరు, కట్టాల్సిందెవరు? మన ప్రభుత్వ పెద్దలు ఎందుకు గట్టిగా అడుగుతలేరు? ఇవన్నీ కూడా మిలియన్ డాలర్ల ప్రశ్నలే.